అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in. మనల్ని అర్థం చేసుకునే వారితో ఎక్కువగా వాదించాల్సిన అవసరం లేదు. మనం నిజంగా కావాలి అనుకునే వాళ్ళ దగ్గర మన గురించి ఎవరు ఏం చెప్పినా భయపడాల్సిన అవసరం లేదు. అలాగే నిన్ను ఇష్టపడని వాళ్ళని నువ్వు సంజాయిషి చెప్పవలసిన అవసరం లేదు. నువ్వు ఎంత ప్రేమను చూపిస్తూ ఉన్నావనేది పదే పదే చెప్పాల్సిన అవసరం అస్సలు లేదు. నిన్ను వద్దనుకుంటున్న వారితో సమయాన్ని నువ్వు వృధా చేసుకోవద్దు. అలా వృధా చేసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. కాబట్టి ఎప్పుడైనా సరే నువ్వంటే పడని వాళ్ళకి నువ్వేంటో నిరూపించుకునే ఒక ప్రయత్నం అనేది ఎప్పుడూ చేయవద్దు. ఎందుకో తెలుసా? ఎందుకంటే బంధం అంటే ఇక్కడ ఇద్దరి మనుషుల కలయిక కాదు, వారి యొక్క మనసుల కలయిక, ఇద్దరు మనసుల కలయిక అని గుర్తుంచుకోండి. ఈరోజు నీది, రేపు నీ కల, వచ్చే నెల నీ భ్రమ. ఎవరు అవునన్నా లేదా కాదన్నా, ఎవరు అవునన్నా కాదన్నా ఇదే నిజం. ఎందుకో తెలుసా? ఎప్పుడో చేసే దానికోసం అంత తీవ్రంగా ఆలోచించి ఆలోచించి గొప్పగా మొదలైన నీ యొక్క రోజుని నువ్వు కనీసం పట్టించుకోవటం కూడా లేదు. ఈ క్షణం నీ చేతుల్లో ఉంటుంది, కానీ అది నీ సొంతం. ఈ క్షణాలని వదులుకుంటే ఎలా చెప్పు? ఎందుకంటే రాబోయే కాలం ఏం తీసుకొస్తుందో తెలియదు. కాబట్టి ఇప్పుడే ఇక్కడే నీ సంతోషాన్ని అనుభవించాలి. అలాగే నీ అనుభవాలని మూటగట్టుకొని రేపటి కోసం ఎదురు చూడాలి. అలా కాకుండా ఆశలు పెట్టుకోకు. నువ్వు అనుకున్నవన్నీ నిజమైపోయితే నీకు నీ జీవితం లోకువైపోతుంది అని తెలుసుకో. అందుకే భగవంతుడు ఎప్పుడు కూడా రాబోయే ప్రతి గడియను గమ్మత్తుగా నీకు పరిచయం చేస్తాడని తెలుసుకో. దానికోసం వేచి ఉండు. దానికోసం ప్రస్తుతంలోనే వందేళ్ల ఆనందాన్ని వెతుక్కో. నువ్వు వేసే ప్రతి అడుగులోనూ ఎన్నో భయాలుంటాయి. అలాగే సంపాదించాలి, ఎవ్వరికి ఏ లోటు రాకుండా సంపాదించాలి, చూసుకోవాలి అని కూడా ఉండాలి. మరి ఇన్ని ఆలోచనలు మోస్తున్న నువ్వు ఎందుకని ఎందుకని నిన్ను నువ్వు తక్కువ చేసి చూసుకుంటావు చెప్పు? అలా చూసుకుంటున్నావు అంటే కోరుకున్న ప్రతీదీ నువ్వు సాధించలేకపోవచ్చు. కాబట్టి నువ్వు సాధించినవన్నీ గొప్ప గొప్ప విజయాలే.
ఈ దినదిన యుద్ధంలో ఒక మధ్యతరగతి కుటుంబాన్ని సాఫీగా లాక్కెళ్ళాలి, లాక్కొని వస్తున్న నువ్వు నిన్ను దాటేది ఎవరు? నీతో పా పోటీ పడేది ఎవరు? నువ్వు ఒక్క అడుగు వెనక్కి వేస్తే అది నీ పరిస్థితి వల్ల కావచ్చు. నువ్వు పోటీకి దూరంగా ఉన్నావు అంటే అది నీకు కూడా ఉండే గజిబిజి జీవితం వల్ల కావచ్చు. అలా కాకుండా అంతేకాని నువ్వు ఎందులోనూ తీసిపోవని తెలుసుకో. అలాగే ఎందులోనూ తక్కువ కాకూడదు. ఎందుకంటే నువ్వు ఒక మధ్యతరగతి మేలిమి బంగారానివి కాబట్టి. నిన్ను ఎవ్వరూ చూడలేదని, అలాగే ఎవ్వరూ గమనించడం లేదని అనుకుంటూ ఉంటావు. కానీ నిన్ను నీకు నీ చుట్టూ నీ దగ్గర వాళ్ళకి తెలిస్తే నువ్వు లోకవైపోతావు. ఇరుకు సందులో నుంచి నిన్ను చూస్తూనే ఉంటారు. నీ తప్పుడు ఎప్పుడు దొరుకుతుందా అని గోతికాడ నక్కలా కాచుకొని నువ్వు చేసే పొరపాటు కోసం కాచుకొని మరీ చూస్తూ ఉంటారు. ఎందుకంటే వాడు నీకు ఎదురుపడలేడు, అంత ధైర్యం వాడికి లేదు కాబట్టి. అందుకే నిశితంగా నిన్నే చూస్తూ ఉంటారు కాబట్టి. ఎప్పుడైతే నువ్వు సహనాన్ని కోల్పోయి అలాగే తప్పు చేస్తావో అప్పుడు నలుగురితో పాటు మాట కలిపి నిన్ను కిందికి లాగడానికి ప్రయత్నిస్తారు. వారు అలా లాగాలని సిద్ధంగా ఉంటారు. అలాంటి దిగజారుడు మనుషులకు నువ్వే అవకాశాన్ని ఇస్తే ఎలా? అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు నీ సహనాన్ని కోల్పోకూడదు. మిత్రమా, డబ్బు అనేది పనికిరాని వాళ్ళకి నీ చుట్టూ జమ చేస్తుంది. పేదరికం నీ కోసం నిలబడేవాడెవడో తెలియచేస్తుంది. అవసరం ఎంతటి నీచానికైనా దిగజారేలా చేస్తుంది. ఆకలి అనేది పిచ్చుకలు తినే ఒక ఆ నాలుగు వడ్ల గింజలను కూడా విలువను లెక్క కడుతుంది. ఇక కరువు అనేది అంతకుముందు నువ్వు అనుభవించిన ప్రతి చిన్న సదుపాయానికి ఉన్న విలువ ఎంతో నీకు గుర్తు చేస్తూ ఉంటుంది. కాబట్టి అన్నీ ఉన్నప్పుడు వాటి యొక్క విలువ మనకు తెలియదు. ఈ అవి ఇక దొరకవు, దరి చేరవు అనుకున్నప్పుడు మనకు సరిగ్గా వాటి విలువ తెలుస్తుంది. అవి లేని లోటేంటో, అది మనిషైనా లేదా వస్తువైనా లేదా ఏదైనా సరే మనకు అందుబాటులో ఉన్నంత వరకే. ఒక్కసారి చేయి జారిపోయాక తలుచుకుంటూ ఉండాల్సిందే, తలుచుకుంటూ తల్లడిల్లిపోవాల్సిందే తప్ప మరి ఏమీ చేయలేం కాబట్టి.
నువ్వు గెలిచిన తర్వాత అదిగో నేనా చెప్పనా, మావాడు తప్పకుండా సాధిస్తాడని అంటూ మాట కలిపే వాళ్ళు ఎక్కువగానే ఉంటారు మిత్రమా. నువ్వు ఎంత కష్టపడుతున్నావో వాళ్ళకి అవసరం లేదు. నువ్వు చివరికి నువ్వు ఏం నిరూపించగలవో అనే దాని మీద నీ భవిష్యత్ అనేది ఆధారపడి ఉంటుంది. ప్రయత్నించే వాళ్ళు లక్షల్లో ఉంటారు, కష్టపడే వాళ్ళు వేలల్లో ఉంటారు. కానీ వాళ్ళ గురించి ఒక్క మాట కూడా మాట్లాడని ఆ నోళ్ళు కేవలం గెలిచిన ఒక్కరి గురించి మాత్రమే మాట్లాడుతూ ఉంటారు. ఇది అక్షర సత్యం. ఇక్కడ కష్టాల గురించి చర్చలు జరగవు. కేవలం విజయాన్ని మోసుకొచ్చే వాణ్ణే భుజాలపై ఎత్తుకుంటారని తెలుసుకో. అందుకే నీ కష్టాల గురించి, నీ బాధల గురించి ఎవ్వరికీ చెప్పవద్దు. నిశ్శబ్దంగా పోరాడు. నీ యొక్క విజయమే ఈ ప్రపంచానికి నీ కష్టం గురించి బోధిస్తుంది. ఒక్కసారిగా మంచు కురిస్తే నమ్మగలవా? అలాగే ఒక్క రాత్రిలో ఈ ఇంటి ముందున్న చెట్టు పెరిగి పెద్దదయ్యి కాయలు పండ్లు కాస్తే నువ్వు నమ్మగలవా? నమ్మలేవు కదా. మరి నీ చుట్టూ జరిగే వాటిని నువ్వే నమ్మలేనప్పుడు నువ్వు మంచోడివి అంటే ఈ లోకం ఎలా నమ్ముతుంది చెప్పు? అందుకే నెమ్మదిగా పైకెదుగు. ఎవరు ఏమన్నా నిన్ను ఎవరు పట్టించుకోలేదని, నీకు గుర్తింపు దొరకలేదని ఎప్పుడు కూడా నిరాశపడి ఆకాశాన్ని చూస్తూ అందిపుచ్చుకోవాలి అనుకోవద్దు. ఎందుకో తెలుసా? ఆ ఎదుగుదల అనేది బహుశా నీ కష్టం పైన వచ్చినా కూడా దాన్ని ఎవ్వరు కూడా ఒప్పుకోరు కాబట్టి. నమ్మకం గురించి పోరాడకుండా, ఫలితాన్ని పట్టుకొని వేలాడకుండా ముందుకు వెళ్ళు. అప్పుడే నీకు రాసిపెట్టి ఉందేంటో అది నీకు గడప దాటి ఎప్పటికీ కూడా అలాగే ఎక్కడికి కూడా పోనే పోదు, నీ దగ్గరికే వచ్చి చేరుతుందని తెలుసుకో. నువ్వు ఎప్పుడు ఆశించే దిశలో ఉండవద్దు. ఎప్పుడు ఎవరి దగ్గర ఏది ఆశించవద్దు. అలా ఆశిస్తే అంచుల్లోకి నెట్టివేస్తుంది. ఒక్కొక్కసారి తీసుకోవటం అలవాటైతే సంపాదించుకోవడం మీద ధ్యాస తగ్గుతుంది. నీకు ఇచ్చేవాళ్ళు కూడా రేపన్న రోజున నిన్ను చులకనగా చూస్తారు. వాళ్ళు చెప్పు చేతల్లో పెట్టుకొని నిన్ను శాసిస్తారు. ఎందుకంటే వాళ్ళని నువ్వు రుణపడ్డావు కాబట్టి, రుణపడే ఉంటావు కాబట్టి. నీకంటూ సొంత నిర్ణయాలు అనేవి ఉండనే ఉండవు మిత్రమా. స్వేచ్ఛ అనే మాట నీకు చాలా దూరం అయిపోతుంది. అందుకే సర్దికూడు తిన్నా సరే నీ యొక్క నిర్ణయానికి మాత్రం నువ్వు విలువ ఇచ్చుకున్నప్పుడే నీ బతుకి అర్థం ఉంటుంది.
ప్రతి యుద్ధానికి కూడా కారణం నువ్వే. సంపదని కోరుకుంటావు, అది దక్కకపోతే బాధపడుతూ కూర్చుంటావు. అన్నీ నీకే కావాలి అంటే దొరక్కపోతే కృంగిపోతూ ఉంటావు. ఎందుకంటే నిరుత్సాహం నీ మనసుతో కాదు, నీ ప్రతిభతో యుద్ధం చేయి. నీకు కావాల్సిన ప్రతీదీ కూడా తప్పకుండా దక్కి తీరుతుంది. ఎందుకంటే ఇక్కడ మనసుని అర్థం చేసుకునే అంత ఉదార స్వభావం ఉన్నవారు ఎవ్వరూ లేరు కాబట్టి. అయితే నీ ప్రతిభ కనపడాలి, లేదంటే నీ పతనం కనపడాలి, లేదంటే నీ యొక్క విలువ లెక్క లేనిదై ఉండాలి. ఇవే నీకు నువ్వు కావలసిన వాటివి నీ చెంత చేరుస్తాయి. ఇది నువ్వు కాదనలేని సత్యం మిత్రమా. అందుకే అనవసరపు యుద్ధాలు మొదలుపెట్టి నలిగిపోవద్దు. విలువైన వజ్రంలా నిన్ను నువ్వు చెక్కుకో. నిన్ను మన్ మించిన స్నేహాలు నీ యొక్క ఆర్థిక ఎదుగుదలని నాశనం చేస్తాయి. చివరికి నిన్ను బికారిగా మార్చి నీ స్థాయిని నీ స్నేహితుల ముందు కూడా చెయ్యి చాచే స్థితికి దిగజారుస్తాయి. ఎందుకు వచ్చిన గొప్పలు చెప్పు? ఉంటే కొనాలి, లేదంటే ఉన్న దాంట్లో తినాలి. అలా కాదు అప్పు చేసైనా సరే ఆడంబరంగా ఉంటాను అంటే మాత్రం అగాధంలోకి వెళ్ళిపోతావు మిత్రమా. ఇది అనుకున్నట్లు ఉంటే దండకారణ్యం. ఇక్కడ మేకవన్య పులులు కాదు, మనిషి వన్య రాక్షసులుంటారని తెలుసుకో. అవసరానికి వాడుకొని అవసరం అనిపిస్తే అనవసరం అనిపిస్తే ఎంగులాకులా విసిరేస్తారు. నీకు నువ్వు అలాగే నీ కుటుంబం, ఇవే నీకు శాశ్వతం. నీకు ఊపిరి ఉన్నంత వరకు తోడుగా వచ్చేవి ఇవే. ప్రతిసారి నువ్వు మోసపోవు కదా, మరి ఎందుకు ఎందుకని అలా కూలబడిపోతావు? లే, ఒక్కసారి ఎవ్వరినీ నమ్మకు. అలాగని అందరి మీద కక్ష కట్టకు. జీవితం కదా, ఎప్పుడూ ఒకేలా సాగిపోదు. ఎన్నో ఎదురవుతూ ఉంటాయి, మరెన్నో నేర్పుతూ ఉంటాయి. వాటన్నిటినీ దాటుకొని అలాగే ముందుకు నడుస్తూ నేర్చుకోవాలి. అప్పుడే గెలుస్తావు. గెలుస్తావా లేదా ఓడిపోతావా అనేది లెక్కలోకి రాదు. ఆట మధ్యలో మాత్రం ఆగిపోకు, చివరి వరకు ఉండాలి. నీ యొక్క ఓపికే రేపటి నీ భవిష్యత్తుకు పునాది. విన్నారు కదా అండి, ఈ Motivetional వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.